500 కట్టలు సరిపోయినట్టు మొత్తం షాదార్ తాగేటట్టు ఉన్నాయి ఇప్పుడు మొత్తం రోడ్ల మీద పరిస్థితి. అట్లాంటి పరిస్థితి కుంభకోణాలు ఎప్పుడు చరిత్రలో కూడా ఇల్లే మనం ఇంత కుంభకోణాలు పాల్పడ్డారు. కాబట్టి తప్పకుండా తగిన న్యాయస్థానాలలో మీరందరూ కూడా తప్పకుండా శిక్ష పడుతుంది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి నేను చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు వినతి ఏంటంటే, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులు మీరు ఆ యొక్క పార్టీలకు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరండి. మా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి. ఎందుకంటే ఈ పార్టీ అనేది మనుగడ లేదు. ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు. కాబట్టి మీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి కాంగ్రెస్ పార్టీలో చేరాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క పార్టీ మనుగడ అనేది లేదు అన్న విషయాన్ని కూడా మీకు అందరూ తెలుసు. డాక్టర్ రంజిత్ రెడ్డి గారు తను వెటర్నరీ సైన్స్ లో డాక్టర్ చదివి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేసి ప్రభుత్వ ఉద్యోగం కూడా 5,000 జీతానికి ఆయన యొక్క కెరియర్ ప్రారంభం చేసిన అని మొన్న మీటింగ్లో కూడా మా దగ్గర చెప్పినారు. ఆ విధంగా అంచెలంచెలుగా కష్టపడి ఒక పోల్ట్రీ రంగం ఎస్టాబ్లిష్ చేసుకొని ఈ విధంగా ఈ స్థాయికి ఒక పార్లమెంట్ స్థాయికి వచ్చినాడు. మన ప్రాంత సమస్యలను కూడా పార్లమెంట్లో మాట్లాడాలంటే మన గట్టి నాయకత్వం ఢిల్లీలో అవసరం. కాబట్టి తను మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నందుకు చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు, పట్టణాలకు, ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. మీరు చేతి గుర్తుకు ఓటేసి రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో గెలిపించాలని చెప్పి కోరుతూ, రేపు జరిగే సమావేశానికి పెద్ద ఎత్తున 11 గంటలకు ఏబిఎస్ ఫంక్షన్ హాల్కు అటెండ్ కావాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా సాయంకాల సమయం లోపల మైనార్టీ సోదరుల గురించి ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా నా నివాసం దగ్గర ఇఫ్తార్ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పత్రికా మిత్రులందరూ కూడా ఇఫ్తార్ కార్యక్రమంలో కూడా పాల్గొనాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.